అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం పాపంపల్లి గ్రామ సమీపంలో శ్రీరామరెడ్డి త్రాగునీటి పైప్ లైన్ లీక్ కావడంతో భారీగా ఎగిసిపడుతున్న నీరు. వేసవి కాలంలో త్రాగునీరు లేక ప్రజలు అవస్థలు పడుతుంటే, త్రాగునీరు వృధా అవుతుంటే అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు అంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కళ్యాణదుర్గం పరిసర ప్రాంతాల్లో శ్రీరాంరెడ్డి త్రాగునీరు పైప్ లైన్లు తరచూ లీకేజీలు జరుగుతుంటాయని, ఒక్కోసారి పంట పొలాల్లోకి నీరు చేరి చేతికి వచ్చిన పంట అందకుండా పోతుందని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు గట్టి చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.